Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం కుంభరాశి వాళ్ళు ఈ నెల అంటే ఈ జూన్ నెల మొత్తం ఎటువంటి మూడు ప్రాంతాలకి అసలు వెళ్ళనే వెళ్ళకూడదు. వాళ్ళు కానీ పొరపాటును కూడా ఈ మూడు ప్రాంతాల్లోకి కానీ వెళ్తే వాళ్ళకి సంబంధించిన ప్రతి ఒక్క పని ప్రతికూలంగా మారిపోతుంది. అంటే ప్రతి ఒక్కటి వ్యతిరేకంగా అనేది వాళ్ళకి అయిపోతుంది. ఏది కూడా అనుకూలంగా అస్సలు ఉండనే ఉండదు. కాబట్టి ఈ జూన్ నెలలో మొత్తంలో మీరు కానీ ఎక్కడికి వెళ్ళాలో ఎక్కడికి వెళ్ళకూడదో ఇది తెలుసుకొని కానీ మీరు వెళ్తే మీకు చాలా లాభాలు అయితే కలుగుతాయి. లేదంటే ఈ సంవత్సరం మొత్తం ఏదైతే ఉందో మీకు చాలా ఎక్కువగా ప్రమాదాలు అలాగే ప్రాబ్లమ్స్ అనేది మీరు ఫేస్ చేసేలాంటి పరిస్థితి అయితే మీకు ఏర్పడుతుంది. కాబట్టి ఫ్రెండ్స్, కుంభరాశి వాళ్ళు ఈ జూన్ నెల మొత్తంలో ఎక్కడికి వెళ్ళకూడదు, ఏంటి ఆ మెయిన్ మూడు ప్రాంతాలు, అలాగే అక్కడికి వెళ్తే వాళ్ళకొచ్చే ఎటువంటి ప్రమాదాలు కలుగుతాయి, అలాగే ఏ విధంగా వాళ్ళు నష్టానికి గురవుతారనేది ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా ఇప్పుడు మనం ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. దాంతోపాటు దీనికి సంబంధించిన పరిహారం అనేది ఏంటి అది కూడా మీకు ఇక్కడ క్లియర్గా తెలియజేస్తాం. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి అవగాహన అనేది వస్తుంది. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీలో ఎవరైనా ఇంకా కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ అని క్లిక్ చేయండి. దాంతో మేం పెట్టేటువంటి అన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ వెంటనే మొట్టమొదటిగా మీ దగ్గరికే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. సో ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఎప్పుడు కూడా వాళ్ళు చేసే ఎంత కష్టమైతే ఉంటుందో దానికి తగ్గట్టుగా వాళ్ళకి ఫలితం అనేది దక్కదు. రెండోది వచ్చేసేటప్పటికి వీళ్ళు చాలా తొందరగా అవతల వాళ్ళని నమ్మేస్తూ ఉంటారు. దాని ఎఫెక్ట్ కూడా వీళ్ళకి చాలా ఎక్కువగా కొడుతూ ఉంటుంది. అయితే ఫ్రెండ్స్, ఈ జూన్ నెలలో ఏదైతే ఉందో మీరు ఎక్కడికి వెళ్ళకూడదు. ప్రతిదీ చాలా క్లియర్గా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మొట్టమొదటిది మీకు ఈ ప్రభావం కలగటానికి కారణం ఏదైతే ఉందో దాని కారణం శని ప్రభావం అన్నమాట. సో మీకు ఈ జూన్ నెలలో ఏదైతే ఉందో శని ప్రభావం చాలా ఎక్కువగా తీవ్రంగా ఉండబోవటం వలన మీకు ఇవన్నీ ఏదైతే ఉందో అనుకూలంగా ఉండాల్సినవన్నీ ప్రతికూలంగా మారటానికి మొట్టమొదటిగా కారణమైతే ఇదే. అయితే మీరు వెళ్ళకుండా మొదటి స్థానం ఏదైతే ఉందో అది ఎక్కడి నుంచైనా మీరు వెళ్తున్నప్పుడు, అంటే మీ ఆఫీస్కి వెళ్తున్నా, మీరు వేరే ఎక్కడికైనా బజార్కి వెళ్తున్నా, నార్మల్గా మీరు ఇంట్లోంచి బయటికి వెళ్ళినప్పుడు ఎక్కడైనా గొడవలు జరుగుతుంటే ఆ గొడవలు ఉన్న ప్రాంతంలో మీరు ఏం మాత్రం కూడా అసలు ఎవరు ఏంటి అనేది చూడటానికి కూడా పొరపాటును కూడా ఆగకూడదు. ఎందుకు అనంటే ఇందాక మనం చెప్పుకున్నట్టు శని ప్రభావం ఏదైతే ఉందో అది అస్సలు మీ మీద ఈ జూన్ నెలలో బాగాలేదు. కాబట్టి మీరు చేయలేని పనుల మీద, లేదంటే మీకు సంబంధం లేని పనుల మీద కూడా మీకు లేనిపోయిన ఏదైతే ఉందో అబండాలు మోసే ఏదైతే ప్రమాదం కలిగి ఉంది. కాబట్టి మీరు ఎవరబ్బా గొడవలు పడుతున్నారు, ఒకవేళ వీళ్ళెవరో గొడవలే పడుతున్నారు, ఏముంది వీళ్ళని కాస్త సర్ది చెప్తామని చెప్పేసి మంచితనంగా మీరు వెళ్ళినా అది మీ మెడకే చుట్టుకుంటుంది. ఎంత దూరం చుట్టుకుంటుంది అంటే ఏకంగా మీరు మంచి చెప్పి వాళ్ళని గొడవ శాంతించుదామని చెప్పి వెళ్ళిన వాళ్ళకి మీకు రివర్స్ అయ్యి వాళ్ళు మీ మీదకే ఎక్కువగా దాడి చేసే అంత ప్రమాదం కూడా కలిగి ఉంటుంది. అంటే అంటారు కదా, చిలికి చిలికి గాలివాన అవుతుంది అన్నట్టు చిన్న చిన్న మాటలు కూడా మీకు అక్కడ మంచి మాటలు కూడా మీకు ప్రమాదం కలిగించే అవకాశం కలుగుతుంది. గొడవ జరిగినప్పుడు సర్ది చెప్పడానికి వెళ్ళిన మీకు రివర్స్లో మీరు అబండాలు మోయాల్సిన అవసరం ఏదైతే ఉంటుందో అది మీకు కలుగుతుంది అక్కడ. కాబట్టి ఏమాత్రం కూడా ఎక్కడైతే గొడవలు జరుగుతున్నాయో అక్కడ అస్సలకి మీరు కనీసం చూద్దామని కూడా నుంచొనే నుంచోవద్దు. అది అస్సలు సంబంధం లేకుండా ఇటు తిరిగి అటు తిరిగి మీ మెడకి చుట్టుకునే అవకాశం అయితే వంద శాతం కలిగి ఉంది. కాబట్టి గొడవలు ఎక్కడైనా జరుగుతున్నా అది ఇంట్లో అయినా సరే, బయట అయినా సరే, ఎక్కడైనా సరే మీరు ఎంత తక్కువగా అటువంటి ప్రాంతాల కాడ ఉండటం అనేది చేయకుండా ఉంటారో అంతే మీకు ఎక్కువ మంచి అనేది కలుగుతుంది. అది ఎలా ఉంటుంది అని అంటే మీకు లేనిపోయిన సమస్యల్ని సృష్టించి ఏకంగా మీరు జైలుకి వెళ్ళేలాగా, లేదంటే మీకు దెబ్బలు తగిలేలాగా, మీ మీద దాడి జరిగేలాగా అంత ఎక్కువగా ప్రమాదం అయితే కలిగి ఉంది. కాబట్టి మొట్టమొదటి మీరు వెళ్ళకూడని ప్రాంతం ఏదైతే ఉందో అది గొడవలు ఎక్కడైతే జరుగుతున్నాయో లేదా ఎక్కడైనా దూరంగా సరే నుంచొని చూడాలని కూడా మీరు ప్రయత్నించకండి. సో గొడవలు జరిగే ప్రాంతాల్లో అసలు మీరు ఉండొద్దు, వెళ్ళొద్దు. రెండోది వచ్చేసేటప్పటికి మీరు వెళ్ళకూడని ప్రాంతం ఏదైతే ఉందో అది ఎక్కడైతే ఎక్కువ శాతంగా మాంసాహారం అనేది వండబడుతుందో, తాగు అనేది అంటే ఎక్కువగా మందు ఎక్కడైతే తాగుతూ ఉంటారో అటువంటి చోటకి మీరు అసలు వెళ్ళకూడదు. ఎందుకు అనంటే అక్కడ ఎక్కువ శాతంగా నెగటివిటీ వైబ్స్ అనేవి ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి. అంటే మాంసాహారం వండటం, తాగటం, తాగిన తర్వాత పిచ్చి పిచ్చిగా మాట్లాడటం, ఇలాంటి ప్రాంతం ఏదైతే ఉంటుందో అక్కడికి మామూలు మనుషులు కూడా వెళ్ళాలని చెప్పేసి అస్సలు అనుకోరు. ఎందుకంటే అందరికీ తెలుసు ఎక్కడైతే తాగేవాళ్ళు ఉంటారో అక్కడ లేనిపోయిన సమస్యలన్నీ కలిగి ఉంటాయి. కాబట్టి మనకి సంబంధం లేకుండానే ప్రతి ఒక్కటి మన మెడకి చుట్టుకుంటూ ఉంటుంది. మంచికి వెళ్ళినా చెడు అనేది ఎదురొస్తుంది కాబట్టి. సో మీరు ఎక్కడైతే ఇటువంటివి జరుగుతూ ఉంటాయో, ఒకవేళ ఈ జూన్ నెల మొత్తంలో మీకు ఎక్కడైనా ఫ్రెండ్స్ పార్టీ ఇస్తున్నా, రిలేటివ్స్ పార్టీస్ ఇస్తున్నా, కొలీగ్స్ ఇస్తున్నా, ఎక్కడ ఎవరిస్తున్నా సరే అక్కడ ఎటువంటి ఏదైతే అరేంజ్మెంట్స్ ఉన్నాయో అవి కలిగి ఉంటే మాత్రం మీరు ఎట్టి పరిస్థితులు దాన్ని అక్కడికి వెళ్ళకండి. వీలైనంత వరకు దాన్ని మీరు అవాయిడ్ చేయండి. ఎందుకనంటే మీరు ఎంతైతే దైవ భావన కలిగి ఉంటారో మీకు అంతే మంచి అనేది జరుగుతుంది. మీరు ఆల్రెడీ దేవుణ్ణి ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. ఇటువంటి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు అక్కడుండే నెగటివిటీ వైబ్స్ ఏవైతే ఉంటాయో అవి వాళ్ళనేమి చేయవు. ఎందుకంటే రాక్షసతత్వంకి కలిగి ఉండే ఏవైతే ఏ లక్షణాలు ఉంటాయో వాళ్ళకి నచ్చిన ప్లేసెస్ ఏవైతే ఉంటాయో అవి ఇలాంటివే ఉంటాయి. కాబట్టి వాళ్ళు అక్కడ ఆల్రెడీ ఆ పనిలోనే ఉన్నారు కాబట్టి వాళ్ళకి దీనికి సంబంధించిన ప్రమాదం ఉండదు. మంచిగా సాత్విక గుణం కలిగి ఉండి ఉన్న వాళ్ళ మీద ఇలాంటి ఎఫెక్ట్స్ అనేవి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీరు పొరపాటున కూడా ఇటువంటి ప్లేసెస్కి వెళ్ళకండి. ఇక మూడో ప్లేస్ ఏదైతే ఉందో ఆ ప్లేస్ ఏంటో అది కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక మూడో ప్లేస్ వచ్చేసేటప్పటికి మీరు పొరపాటును కూడా, అంటే ఎవరు కూడా కావాలని ఇక్కడ ఇది ఉంది అని తెలుసుకొని వెళ్ళరు. బట్ చాలాసార్లు మనం చూస్తూ ఉంటాము, మనం ఎక్కడి నుంచైనా వెళ్ళేటప్పుడు కానీ ఎక్కడి నుంచైనా తిరిగి వచ్చేటప్పుడు కానీ మనకి ఎక్కడైతే నాలుగు అడ్డు రోడ్లు కలిసి ఉన్న రోడ్ ఉంటుందో, లేదంటే ఏదైనా పర్ఫెక్ట్గా ఏదైనా సెంటర్ ఎక్కడైతే మనకి కలిగి ఉంటుందో అటువంటి ప్లేసెస్లో, మూలలు తిరిగే ప్లేసెస్లో, ఇలాంటి ప్లేసెస్లో చాలామంది చాలా రకరకాల వస్తువుల్ని పడేస్తూ ఉంటారు. అంటే నిమ్మకాయ లాంటివి, పసుపు కుంకుమ కలిగి ఉన్న కొన్ని గుడ్లు, లేకపోతే రైస్, లేదంటే అలాంటివి ఏదో ఒకటి చిన్న చిన్న బొమ్మలు లాంటివి ఇటువంటివి అక్కడ పడేసి ఉంటారు. దిష్టి తీసిన గుమ్మడికాయ ఈ విధంగా మనం చూస్తూనే ఉంటాం. పచ్చిమిరపకాయలు, నిమ్మకాయలు ఇలాంటివి మనం ఎప్పుడూ చూస్తూనే ఉంటాం. ఇటువంటివి ఎక్కడైనా మీకు కనపడుతుంది, దూరం నుంచే కనపడింది అని అంటే వీలైనంత వరకు మీ దారిని మీరు దాన్ని తప్పించుకొని పక్కకి వెళ్ళటానికి చూడండి. ఇది ఈ కాలంలో అంటే ఈ జూన్ నెలలో ఏదైతే ఉందో మీకు అసలు కూడా మంచి అనేది తక్కువ, చెడు అనేది ఎక్కువగా జరిగే సూచనలు ఏవైతే ఉన్నాయో అవి కనపడుతున్నాయి. కాబట్టి మనం ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మనకి మంచిది. సో ఇలాంటి ప్లేసెస్ ఏవైనా మీకు కనపడుతున్నా లేదా పొరపాటున కానీ మీరు అటువంటి ప్లేసెస్కి మీరు కావాలని వెళ్ళరు, కానీ వెళ్ళే దారిలో కనపడితే వీలైనంత జాగ్రత్తగా దాని పక్క నుంచి కాకుండా దాన్ని తొక్కకుండా కాస్త దూరం మెయింటైన్ చేసుకొని వీలైతే రూట్ని మార్చుకొని వెళ్ళేలాగా మీరు అనేది ఏదైతే ఉందో దాన్ని ట్రై చేయండి. ఈ మూడు ప్రాంతాలని మీరు కానీ ఈ జూన్ నెలలో అవాయిడ్ చేస్తే చాలు, ఈ సంవత్సరం అంతా మీకు చాలా బాగా చాలా అనుకూలంగా ఉంటుంది. అయితే దీనికి పరిహారం ఏంటి? పరిహారం ఏంటి అని అంటే మీరు ఒకరోజు అంటే ఒక మంగళవారం కానీ లేదంటే శనివారం కానీ మీ నియర్ బై ఉన్న ఏదైనా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. ఆంజనేయ స్వామి పన్నెండు పేర్లు ఏవైతే ఉన్నాయో అవి మనందరికీ తెలిసిందే. సో మీరు అక్కడ గుడికి వెళ్ళి చక్కగా ఒక మూడు ప్రదక్షిణాలు చేసుకొని మనసుపూర్తిగా అక్కడ కూర్చొని గుడిలో మీరు ఆంజనేయ స్వామికి సంబంధించిన పన్నెండు పేర్లు ఏవైతే ఉన్నాయో వాటిని జపించుకోండి. ఈ విధంగా మీరు పదకొండు మంగళవారాలు లేదంటే పదకొండు శనివారాలు కంటిన్యూగా చేసుకుంటే సరిపోతుంది. సో ఖచ్చితంగా కుంభరాశి వాళ్ళు వీటిని జాగ్రత్త పడండి. మీకు తెలిసిన కుంభరాశి వాళ్ళకు కూడా దీన్ని షేర్ చేయండి. ఈ విధంగా చేసుకుంటే మీరు జాగ్రత్త పడతారు. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ రోజుకి ఈ వీడియోలో ఇంతవరకే. మీకు కానీ మా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీ యొక్క చిన్న లైక్ మాకెంతో ప్రోత్సాహాన్ని కలిగిస్తుంది. మరిన్ని వీడియోస్ మీతో షేర్ చేసుకునే ఉత్సాహం మాకు కలుగుతుంది. Thank you so much friends.